పక్షవాతంతో మంచాన పడ్డ ఈతకోటి రాజారావుకు 11,000 రూపాయల ఆర్థిక సహాయం అందించిన కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు ఒంటెద్దు వెంకన్ననాయుడు. అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం డి రావులపాలెం గ్రామం సావరపుపేట ఈతకోటి రాజారావు పక్షవాతంతో మంచాన పడి ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్న కుటుంబాన్ని కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సంఘం మాజీ గౌరవ అధ్యక్షులు ఒంటెద్దు వెంకన్ననాయుడు ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు. ఒంటెద్దు వెంకన్ననాయుడు మాట్లాడుతూ, పుట్టుకతో దివ్యాంగులు కాకపోయినా, మధ్యలో దివ్యాంగం రాకపోయినా అనారోగ్యంతో మంచాన పడిన ఈతకోటి రాజారావుని సంఘ సభ్యులు ఆదుకోవాలని ఒంటెద్దు వెంకన్ననాయుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు నాగవరపు పరశురాముడు, తిక్కా బాబీ, గొల్లపల్లి బాబీ, మాజీ ఎంపీటీసీ నల్లా నాగరాజు, జుత్తక సత్యనారాయణ పాల్గొన్నారు.
అల్లవరం మండలం డీరావులపాలెం గ్రామంలో ఈతకోట రాజారావు గారు అనే ఇంటికి రావడం జరిగింది. ఈయన మరి పారాలసిస్ స్ట్రోక్ వల్ల మంచానికి పరిమితమయ్యి ఈరోజు చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారని తెలిసి కోనసీమ దివ్యాంగుల సంఘం తరపున ఆర్థిక సహాయం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఆ సంఘం తరపున 11,000 రూపాయలు నగదు సహాయం చేసినా కానీ ఆ సహాయం మరి ఇతనికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఇటువంటి వారికి ఎంత చేసినా కూడా మరి ఆ ఆర్థిక సహాయం సరిపోదు. కాబట్టి దివ్యాంగులకి ప్రభుత్వం చేస్తున్నటువంటి పింఛన్ల పంపిణీలో 15,000 రూపాయలు మంచానికి పరిమితమైన వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రాజారావుకి ఇప్పటివరకు ఆ పింఛను మంజూరు అవ్వలేదు. ఆ పింఛను మంజూరు కోసం మరి మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్తాం. అయితే ఈయన అక్కడికి హాస్పిటల్కి రావడానికి కానీ మరి అంబులెన్స్ సౌకర్యాన్ని పెట్టుకోవడానికి కానీ సహాయకులు కానీ వచ్చే అవకాశం అతని ఆర్థిక సంస్థ సరిపోదు. కాబట్టి ఇటువంటి కేసులు ఏమైనా ఉంటే కనుక వైద్య బృందం ఇంటికే వచ్చి ఈ 15,000 రూపాయలు పెన్షను, దివ్యాంగుల పెన్షను మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న మంచానికే పరిమితం అయిపోయినటువంటి మరి పుట్టుకతో దివ్యాంగులు కాదు, మధ్యలో వచ్చిన దివ్యాంగులు కాదు, మరి కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల ఇలా మంచానికే పరిమితం అయిపోయిన వారిని మరి ప్రజలందరూ కూడా, సంఘంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ముందుకు వచ్చి ఆదుకోవాలని చెప్పి మా సంఘం తరపున కోరుతున్నాను.